చేతి వృత్తుల్ని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం 2023లో pm Vishwakarma పథకాన్ని తీసుకుని వచ్చింది. ఈ పథకం కింద మొత్తం 18 రకాల వర్గాలకు లబ్ధి చేకూరుతుంది. తొలుత టూల్ కిట్స్ కోసం 15,000 రూపాయల ఆర్థిక సాయం కూడా అందిస్తుంది. తరువాత తక్కువ వడ్డీకే లోన్లు కూడా పొందొచ్చు. దర్జీలు, వడ్రంగులు, పడవలు తయారు చేసేవాళ్లు, ఆయుధాలు తయారు చేసేవారు, ఇనుప పరికరాలు తయారు చేసేవారు, కమ్మరి, ఇంటి తాళాలు తయారు చేసేవారు, కుమ్మరి, స్వర్ణకారులు, విగ్రహాల తయారీదారులు, చెప్పులు కుట్టేవారు, తాపీ పనిచేసేవారు, సాంప్రదాయ బొమ్మలు చేసేవారు, క్షురకులు, పూలదండలు చేసేవారు, రజకులు, చేప వలల తయారీదారులు వంటి వారు ఈ పథకం ప్రయోజనాలు పొందేందుకు అర్హులు. అర్హతలొచ్చేసి 18 సంవత్సరాలు దాటిన వారై ఉండాలి. అప్లై చేసుకునేవారు ప్రస్తుతం ఆ పని చేస్తూ ఉండాలి. ఇంకా వారు ఆ పని కోసం అంతకుముందు 5 ఏళ్లలో ఇలాంటి స్కీమ్లలో loan తీసుకొని ఉండకూడదు. ప్రభుత్వ సర్వీసుల్లో పనిచేసేవారు, వారి కుటుంబ సభ్యులు ఈ పథకానికి అనర్హులు. ఈ పథకం కోసం అప్లై చేసుకునే వారికి కేంద్రం విశ్వకర్మ సర్టిఫికెట్ తో సహా ఐడి కార్డు ఇస్తుంది. తొలుత 5 నుంచి 7 రోజులు అంటే 40 గంటలు ప్రీ బేసిక్ ట్రైనింగ్ ఇస్తుంది. రోజుకు 500 రూపాయల చొప్పున స్టైఫండ్ ఇస్తుంది. ఆసక్తి ఉన్నవారు 15 రోజులు అడ్వాన్స్డ్ ట్రైనింగ్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. ట్రైనింగ్ లో రోజుకు 500 రూపాయలతో సహా ట్రైనింగ్ తర్వాత టూల్ కిట్ కొనుగోలు చేసేందుకు 15,000 ఆర్థిక సాయంగా అందిస్తుంది. అంతేకాకుండా మొదటి విడతలో భాగంగా 1,00,000 రూపాయలు loan పొందొచ్చు. దీనిని 18 నెలల్లో చెల్లించగలగాలి. ఇది చెల్లిస్తే మరో 2 లక్షలు loan పొందే అవకాశం ఉంటుంది. దీనిని 30 నెలల్లో చెల్లించాలి. కేవలం 5% వడ్డీకే రుణాలు వస్తాయి. మిగతా 8% వడ్డీ కేంద్రం చెల్లిస్తుంది. సొంతగా షాప్ పెట్టుకునేందుకు ఈ లోన్లు ఉపయోగపడతాయి. ఎలా అప్లై చేయాలంటే ముందుగా pmviswakarma.gov.in website open చేయాలి. ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్ ని ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అప్పుడు రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది. దానిని ఫిలప్ చేసి సబ్మిట్ చేయాలి. వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తయ్యాక డిజిటల్ రూపంలోనే ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చే టైంలో రోజుకు 500 రూపాయల చొప్పున స్టైఫండ్ పే చేస్తారు. ఆ తరువాత 15,000 రూపాయల టూల్ కిట్ అందజేస్తారు. 5% వడ్డీకే 1,00,000 రూపాయల వరకు loan పొందొచ్చు. విశ్వకర్మ పథకానికి అర్హులెవరంటే రిజిస్ట్రేషన్ సమయానికి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. 18 సాంప్రదాయక వృత్తుల్లో ఒకటైనా చేసుకునేవారు అయి ఉండాలి. రిజిస్ట్రేషన్ చేయి సమయానికి వృత్తిలో ఉండాలి. గత 5 సంవత్సరాలలో PMEGP, PM Svanidhi, Mudra వంటి వాటిల్లో loan తీసుకుని ఉండకూడదు. ఒకవేళ తీసుకున్నా ఆ loan చెల్లించి ఉంటే వారు అర్హులు. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ pm Vishwakarma పథకం వర్తిస్తుంది. ప్రభుత్వోద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అంటే భర్త, భార్య, పెళ్లి కాని పిల్లలు ఈ పథకానికి అనర్హులు. pm Vishwakarma పథకంకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే ఆధార్ కార్డు, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, బ్యాంకు పాస్బుక్, అడ్రస్ ప్రూఫ్ అంటే రేషన్ కార్డు కానీ, రైస్ కార్డు కానీ, ఇతర ప్రభుత్వ ఆమోదం పొందినటువంటి డాక్యుమెంట్లు కానీ ఉండాలి. అడ్రస్ ప్రూఫ్ కోసం అవసరమవుతాయి. ఆధార్ కు లింక్ అయిన మొబైల్ కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఆధార్ కు లింక్ అయిన మొబైల్ నెంబర్ కావాలి. ఈ పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకునేందుకు టోల్ ఫ్రీ నెంబర్ 180026777777.